Hi viewers, this is Keerthana from Politikos. ఈరోజు cancer day. ప్రతి ఏటా కూడా ఫిబ్రవరి 4వ తేదీన cancer day జరుపుకుంటామన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే cancer నుంచి మనం మనం కాపాడుకోవడానికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే బాగుంటుంది, ఎలాంటి స్టేజ్లో మనకు cancer వచ్చింది అని నిర్ధారణ చేయవచ్చు, ఈ తదితర అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు నీమ్స్ doctor అయినటువంటి సదాశివుడు గుండేటి. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అమ్మా.
అంటే ఎప్పుడు పేషెంట్స్తో ఎప్పుడు బిజీ బిజీగా ఉంటారు కదా
యా, it's మా పార్ట్ ఆఫ్ జాబ్ అదే కదా. యాక్చువల్గా ఏంటంటే cancer పేషెంట్ చూసినప్పుడు ఏంటంటే మాకు ఉండే తృప్తి వేరే ఉంటుంది యాక్చువల్గా. ఎందుకంటే పేషెంట్ అనగానే ఏంటంటే మనం ఏమనుకుంటాం, ఏదో డిసీజ్ అనుకొని అదొకటే అనుకుంటాం. బట్ ఈసారి ఏంటంటే మనము యునైటెడ్ బై యూనిక్ అనేది థీమ్ యాక్చువల్గా world cancer united by unique అంటే ఏంటంటే ఒక్కొక్క పేషెంట్కి ఒక రకమైన స్టోరీ ఉంటుంది. కొంతమందికి డబ్బులు ఉండవు, కొంతమందికి అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉండకపోవచ్చు, కొంతమందికి ఏంటంటే ఊరు నుంచి రావడం ఇబ్బంది ఉండవచ్చు, కొంతమందికి ఏంటంటే ఎక్కడో ఉండి ఏంటంటే ఇంత దూరం వచ్చేసి ఇక్కడ 4-5 రోజులు ఉండడం ఇక్కడ కష్టం కావచ్చు. సో ఫ్యామిలీ అంతా బాగా డిస్టర్బ్, అంటే ఒక్కొక్కరికి ఒక స్టోరీ ఉంటుందన్నమాట. ఒక్కొక్క స్టోరీని ఏంటంటే మనము వాళ్ళ వింటూ యాక్చువల్ వాళ్ళ బాధ ఏంటి, మనమైనా సహాయం చేయగలమా. సో అదే థీమ్ ఆఫ్ this ఏంటంటే cancer, world cancer day theme అది. సో ఆ ఉద్దేశంతో ఏంటంటే మేము రోజుకి ఎంతోమందిని చూస్తుంటాము, ఒక్కొక్కరికి ఒక స్టోరీ ఉంటుంది యాక్చువల్ చెప్పాలి అంటే. సో వినగలిగే ఓపిక ఉంటే మనం ఎంత సాయం చేయగలుగుతాం అంత చేయడానికి మేము ట్రై చేస్తూనే ఉన్నాం.
సార్?
ఎస్,
జనరల్గా లైక్ cancer అంటే చాలా రకాల క్యాన్సర్స్ ఉంటాయి, లైక్ breast cancer కానివ్వండి, lung cancer కానివ్వండి, థ్రోట్, ఇవన్నీ ఉంటాయి కదా సార్. అంటే స్టార్టింగ్ స్టేజ్లో వీళ్ళకి ఇలాంటి ఒక cancer ఉంది అని చెప్పి మనల్ని మనం గుర్తించుకోవడానికి, అంటే లైక్ పేషెంట్స్ వైజ్ వాళ్ళే గుర్తించడానికి ఏమన్నా ఉన్నాయా సార్?
యాక్చువల్లీ మంచి ప్రశ్న అడిగారండి. చాలామందికి ఏంటంటే ఇది cancer లక్షణం కాదేమో అనుకుని ఏంటంటే మనం ఏంటంటే సింపుల్గా నెగ్లెక్ట్ చేస్తుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే కంటిన్యూస్గా దగ్గు వస్తుంది అనుకోండి, ఏం కాదులే అని వదిలేసి మందులు వాడుతుంటాం అనమాట. నోట్లో పుండు ఉందనుకోండి, ఎస్పెషల్లీ పొగాకు నమిలే వాళ్ళకు, గుట్కా నమిలే వాళ్ళకు పుండు వచ్చిందనుకోండి, ఏం కాదులేండి ఏదో నాలుక కొరుక్కున్నామేమో అని వదిలేస్తారు. అదేమవుతుందంటే రాచపుండు అంటాం. క్యాన్సర్ని ఒక తెలుగులో ఏంటంటే ఇంతకుముందు రాచపుండు అనేవాళ్ళం. ఆ పుండు పెరిగి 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 ఏమవుతుందంటే మొత్తం ఏరియా అంతా టంగ్, నాలుక, తర్వాత ఏంటంటే ఈ చీకు కదా ఇది, తర్వాత ఈ లిప్ అన్నీ ఏంటంటే cancer ఏంటంటే ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ చిన్న తొలి దశ అంటామండి, ఎర్లీ స్టేజ్లో ఇది cancer ఉండొచ్చు అనే డౌట్తో ఒక doctor దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే, నిడిల్ టెస్ట్ కానీ బయాప్సీ చేసుకుని cancer అని తెలిస్తే చిన్న టైంలో దాన్ని ఆపరేషన్ చేస్తే క్యూర్ అయిపోతుంది. అదొకటి అనమాట. రెండోది ఏంటంటే లేడీస్ కూడా ఏంటంటే మనకు 100లో మన హైదరాబాద్లో 35% క్యాన్సర్లు ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్లే ఉన్నాయి. అంటే వాళ్ళలో రొమ్ములు ఎవ్రీ ఇయర్ ఏంటంటే మనం ఒక మ్యామోగ్రామ్ చేయించుకోమంటాం ఒక 45 ఇయర్స్ తర్వాత. అలా కాకుండా వాళ్ళ వాళ్ళకే తెలుస్తుంటుంది కొంచెం ఏంటంటే రొమ్ములో కొంచెం గడ్డ ఉండడము, అది తగ్గకపోవడము, చనుమొన కొంచెం లోపలికి వెళ్ళిపోవడము, చనుమొన నుంచి కొంచెం బ్లడ్ లాగా ఏమైనా డిశ్చార్జ్ రావడము. సో వాళ్ళకి వాళ్ళకి తెలిసిపోతుండే సంథింగ్ అబ్నార్మల్ ఫీలింగ్ వచ్చినప్పుడు వెంటనే doctor దగ్గరికి వెళ్ళి చెక్ చేయించేసుకొని మ్యామోగ్రామ్ చేయించుకుంటే ఏంటంటే ఎర్లీ స్టేజ్లో ఉంటే మనం ఆ రొమ్ము మొత్తం తీయకుండానే ఆపరేషన్ చేయొచ్చు, ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, మళ్ళీ జీవితాంతం వాళ్ళు క్యూర్ అయిపోతాయి ఇవన్నీ. అలాగే ప్యాప్స్మియర్ అంటాం అనమాట. ప్యాప్స్మియర్ అంటే cervical cancer. నెక్స్ట్ మనకు breast cancer తర్వాత వచ్చే cancer అంటే గర్భాశయ ముఖ ద్వారా cancer అంటాం అనమాట, cervical cancer అని. అది కూడా ఏంటంటే సింపుల్గా ప్యాప్స్మియర్ అనే చిన్న టెస్ట్ అనమాట. 150 రూపాయలు, 200 కూడా కాదు. ప్రైవేట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్రీగా కూడా చేస్తారు. అది కూడా మనం ఏంటంటే ఒక 5-6 సంవత్సరాల ముందే దాన్ని కనుక్కోవచ్చు. అప్పుడు ఏంటంటే హెచ్పివి టెస్టింగ్, ఈ ప్యాప్స్మియర్ రెండు మనం టెస్ట్ చేసేసి ఈ జబ్బు వీళ్ళకి ఇంకా ముందు వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి మనం ముందే తెలుసుకోవచ్చు అనమాట. దాన్ని బట్టి ఏంటంటే ఇవి cervical cancer, breast cancer, ఇది హెడ్ అండ్ నెక్ cancer, నోటి cancer, ఈ మూడు క్యాన్సర్లు మనకంటే చాలా మహమ్మారిలాగా ఉన్నాయి. బట్ వీటిని తొలి దశలో మనం గుర్తించగలిగితే చాలా వరకు అంటే క్యాన్సర్లు ఏంటంటే మనం క్యూర్ చేసుకోవచ్చు.
ఓకే సార్, ప్రతి year most of the percentage కనుక చూసుకుంటే లేడీస్కే ఎక్కువ వస్తుంది. లైక్ మీరు అన్నట్టుగా బ్రెస్ట్ cancer కానివ్వండి, గర్భాశయ cancer కానివ్వండి, ఇవన్నీ ఎక్కువ వస్తున్నాయి అని చెప్పేసి అంటున్నారు. అప్రాక్సిమేట్ 2050 చూసుకుంటే ఇంకా 70% పెరిగే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి డిఫరెంట్ సర్వేస్ కూడా చెప్తున్నాయి. సో దీని గురించి ఏం చెప్తారు?
డెఫినెట్గా ఏంటంటే ప్రొజెక్షన్ ఉంటుందమ్మా. ఎప్పుడైనా అంటే మనం ఏంటి ప్రొజెక్ట్లో ప్రొజెక్ట్ చేస్తామంటే 5 years ago, 10 years ago డేటాను తీసుకొని దాన్ని ఒక 25 years project చేస్తుంటాం అనమాట. కానీ అది కరెక్ట్ కాక అంటే ఇంత వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మనం కొన్ని మెజర్స్ తీసుకుంటే దాన్ని తగ్గించవచ్చు. సో the intent of ఏంటంటే all the cancer registry programs కానివ్వండి, మేము ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గర population based cancer registry Hyderabad ఉంది. అండ్ this ICMR వాళ్ళు ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఏంటంటే ఎవ్రీ డే మేము డేటా కలెక్ట్ చేస్తాం. హైదరాబాద్ మొత్తం కలెక్ట్ చేసేసి వాళ్ళు సబ్మిట్ చేస్తుంటారు అనమాట. వాళ్ళు ఏం చేస్తారు, ఎర్లీ స్టేజ్లో ఎంతమంది వస్తున్నారు, లోకల్లీ అడ్వాన్స్డ్ ఎంతమంది వచ్చారు, స్టేజ్ 4లో ఎంతమంది వచ్చారు చూస్తుంటారు అనమాట. ఈ క్యాన్సర్లు ఏంటంటే ఎక్కువ లోకల్లీ అడ్వాన్స్ వచ్చింది, సో మనం ఎర్లీగా పట్టుకుంటే వీళ్ళు క్యూర్ అవుద్దని వాళ్ళు డాటా ఇచ్చేసి వాళ్ళని గవర్నమెంట్ కూడా డేటా సబ్మిట్ చేస్తుంటాం అనమాట. సో ఓవరాల్గా ఎందుకు చెప్తున్నామంటే అంటే ప్రాబ్లం ఉంది, బేస్డ్ ఆన్ మన ప్రీవియస్ ఏంటంటే 10 years డేటాని పట్టుకుని ప్రొజెక్ట్ చేస్తాం. బట్ మనం ప్రికాషన్స్ తీసుకుంటే ఎస్పెషల్లీ ఏంటంటే కొన్ని మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం. ఎస్పెషల్లీ గుట్కా నమిలే వాళ్ళు గుట్కా దూరంగా ఉండి, ఆల్కహాల్ తాగేవాళ్ళు దానికి దూరంగా ఉండి, పొగాకు ఏ రూపంలో వాడినా కూడా ఏంటంటే అది డేంజర్ అండి. కొంతమంది ఏంటంటే ఏదో హుక్కా అని చెప్పేసి అటు వెళ్తుంటారు, అది కూడా డేంజరస్. మూడోది ఏంటంటే కొంచెం వ్యాయామం, ఎక్సర్సైజ్ చేసేసి వీక్లీ ఒక 30 minutes కొంచెం 5 days ఏ వీక్ అట్లా వాక్ చేసినా కూడా ఏంటంటే మనం ఏంటంటే ఆరోగ్యంగా ఉండొచ్చు. Not only cancer, sugar తగ్గించుకోవచ్చు, బీపీ తగ్గించుకోవచ్చు, టెన్షన్ తగ్గించుకోవచ్చు. నాలుగోది ఏంటంటే ఆహారపు అలవాట్లు. ఇప్పుడు ఒక టైంలో మనం ఏంటంటే ఇంట్లో ఊర్లో ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఏది సీజన్ దొరికితే సీజన్ మనం తినేవాళ్ళం. ఇప్పుడేంటి ఏదైనా ప్రాసెస్డ్ ఫుడ్ బాక్సుల్లో వస్తుంది, ప్రాసెస్డ్ ఫుడ్ తింటున్నాము. ఇప్పుడు ఏంటంటే మామిడికాయల సీజన్లోనేమో అరటికాయలు తింటాం, అరటికాయల సీజన్లో ఏమో ద్రాక్షలు తింటాం. అంటే సీజనల్ ఫ్రూట్స్ మనం మిస్ అయిపోతున్నాం.
అలా సీజనల్ ఫ్రూట్స్ ఫ్రూట్ లాగానే తినాలి, మళ్ళీ జ్యూస్ లాగా తినకూడదు. ఆ ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ తింటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, ఎస్పెషల్లీ ప్రాసెస్డ్ ఫుడ్స్ లాస్ట్ సాయంత్రం అయ్యాక బజ్జీలు, పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ ఏంటంటే హై క్యాలరీ డైట్ ప్లస్ ఏంటంటే ప్రోటీన్ ఎక్కువ, ప్రోటీన్తో పాటు ఏంటంటే ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ డైట్ వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి.
సార్, కొన్ని అధ్యయనాలు ఏం చెప్తున్నాయంటే ఇలాంటి ఫ్రూట్స్ తీసుకుంటే మీకు cancer కి ముప్పు, cancer కి దగ్గరగా ఉన్నట్లు అని చెప్తారు. మరి కొంతమంది ఇవి తింటే cancer నయం అవుతుంది అని చెప్తుంటారు. అలాంటి ఫ్రూట్స్ కానీ మన ఫుడ్ ఐటమ్స్ కానీ ఉన్నాయా సార్ మనల్ని లైక్ cancer నుంచి కంట్రోల్ చేసుకోవడానికి?
యాక్చువల్గా ఏంటంటే మేడం, ఏదైనా ప్రతి ఫ్రూట్ లోపల, పండు లోపల ఏంటంటే మనకు న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్ అంటాం, యాంటీ ఆక్సిడెంట్స్ అంటాం, అన్నీ ఉంటాయి యాక్చువల్గా. కాకపోతే నేను ఎంత మోతాదులో తీసుకోవాలనేది ఇంపార్టెంట్. అంతే తప్ప ఏంటంటే సీజన్ వస్తుంది, ఈ సీజన్లో అంటే అవకాడో తింటే జబ్బు తగ్గిపోతుంది అనుకుంటారు, లక్ష్మణ ఫ్రూట్ అని చెప్తారు, రామ ఫ్రూట్ అని చెప్పేసి. అంటే ఫ్రూట్స్లలో వాటి లక్షణాలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం దాన్నే తినలేము కదా డే అంతా. మనం తినే అన్నంలో దాన్ని ఒక పార్ట్ లాగా తీసుకుంటే మాత్రం డెఫినెట్గా ఏంటంటే రోజుకు ఫ్రూట్, ఇవాళ ఒక ఫ్రూట్ తింటాం, రేపు ఇంకో ఫ్రూట్ తినుకుంటే ఏంటంటే వాటిని మనం డైట్లో వాటిని ఇన్కార్పొరేట్ చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. అంతే తప్ప అన్ని మానేసి ఓన్లీ ఫ్రూట్ తిన్నంత మాత్రం అంటే cancer రాకుండా ఉండే ఛాన్స్ అట్లా ఏమి లేదు. But incorporate fresh fruits, vegetables and especially వ్యాయామం ఇవి చేసుకుంటూ ఉంటే కొంతవరకు ఏమైనా తగ్గించుకోవచ్చు. ఇవన్నీ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం మనం అనమాట. ప్లస్ ఏంటంటే meditation, yoga, these are also అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఫర్ ఏంటంటే స్ట్రెస్ తగ్గించేస్తే, స్ట్రెస్ వల్ల కూడా కొన్ని cancer తొందరగా డెవలప్ అవుతుంటాయి అనమాట, అది తగ్గించుకోవచ్చు మనం. సో స్ట్రెస్ తగ్గించుకునే మెడిటేషను, యోగా, వ్యాయామం, డైట్ ఇవన్నిటి వల్ల ఏంటంటే చాలా వరకు అంటే 100లో అట్లీస్ట్ ఒక 20% ఏంటంటే cancer మనం దూరంగా ఉండొచ్చు. ఇక పొగాకును మనం దూరంగా ఉంచితే 30% cancer మనం దూరంగా ఉండొచ్చు. సో ఇవన్నీ ఏంటంటే మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం. కొన్ని రిస్క్ ఫ్యాక్టర్ ఫర్ ఏజింగ్ అనుకోండి. ఇప్పుడు మనకి చాలామందికి ఏంటంటే మనం ఇంతకుముందు మన లైఫ్ స్పాన్ 65 సంవత్సరాలే ఉండేది, ఇప్పుడు 75, 80 సంవత్సరాలు కూడా బతుకుతున్నాం. సో అలాంటి వాళ్ళు ఏమవుతుందంటే age itself risk factor for cancer అంటాం అనమాట. కొంతమందికి ఏంటంటే ప్రోస్టేట్ cancer ఉంది, ఇంతకుముందు చూసేవాళ్ళం కాదు, ఇప్పుడు కొంచెం అది ఎక్కువ అవుతుంది. అంటే ఏజింగ్ మనం మార్చలేము. రెండోది అంటే సమ్ జెనెటిక్ ఫ్యాక్టర్స్. కొంతమందికి ఎస్పెషల్లీ ఇంట్లో ఇద్దరు ముగ్గురికి breast cancer ఉందనుకోండి, వాళ్ళు ఇంకో వరకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళకు కొంతమంది జెనెటిక్ టెస్టింగ్ వచ్చినాయి మనకి, బ్రాకా టెస్టింగ్ అని ఉంటుంది అనమాట. ఆ టెస్టింగ్ చేసిన తర్వాత వీళ్ళకు ఉండే ఛాన్స్ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ఒక 5-10 ఇయర్స్ ముందు నుంచి వాళ్ళకి స్క్రీనింగ్ చేస్తుంటాం. మ్యామోగ్రామ్ కొంచెం ఎర్లీగా ఏంటంటే వెళ్ళండి అమ్మా, అప్పుడు కూడా మనం ఎర్లీగా పట్టుకొని ట్రీట్మెంట్ చేయొచ్చు. సో ముందు జాగ్రత్త చెప్పడం కోసమే టెస్టులు చేస్తాం తప్ప వాళ్ళు భయపడించడం కోసం కాదు. సో జెనెటిక్ టెస్టులు కూడా
సార్, ఇంకోటి నార్మల్గా పాన్, గుట్కా, ఆల్కహాల్ ఇవన్నీ తీసుకునే వాళ్ళకి రావడం సహజం. నార్మల్గా అందరు చూడడానికి ఫిట్గానే ఉంటారు, నలుగురు హ్యాపీగా మాట్లాడుతుంటారు, ఉన్నట్టుండే దగ్గొచ్చి నోట్లో నుంచి బ్లడ్ రావడం ఇటువంటివి కనిపిస్తూ ఉంటాయి. సో వాళ్ళని ఇనిషియల్ స్టేజ్లో కూడా మనం గుర్తించలేం కదా. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే బాగుంటుంది?
ఇది చాలా మంచి ప్రశ్న అమ్మ. కాకపోతే అంటే మన దేవుడు ఏంటంటే ప్రతి మనిషికి అంటే రెండు రెండు ఆర్గాన్లు ఇచ్చాడు. ఒక లివర్, ఒకటి కిడ్నీ పోయినా మనిషి బతకొచ్చు, ఒక లంగ్ పోయినా మనిషి బతకొచ్చు. అలా ఏమైందంటే ఒక లంగ్లో ఒక ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందనుకోండి అమ్మ, అది వెంటనే మనకు బయటికి రాకపోవచ్చు. అది బాగా పెరిగి పెరిగి ఏంటంటే చాలా ఎక్కువ స్టేజ్ అయిన తర్వాత మాత్రమే బయటికి తెలుస్తుంటుంది. సో ఇవన్నిటికీ ఏంటంటే ఏం సొల్యూషన్, మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే రెగ్యులర్గా అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ మనం ఎగ్జిక్యూటివ్ హెల్త్ చెకప్ అంటారు. అందులో ఒక ఎక్స్రే తీస్తారు, ఒక అల్ట్రాసౌండ్ చేస్తారు, బ్లడ్ టెస్ట్ చేస్తారు. బ్లడ్ టెస్ట్లో హిమోగ్లోబిన్ ఎంత ఉంది, డబ్ల్యూబీసీ కౌంట్ ఎంత ఉంది, ప్లేట్లెట్ కౌంట్ ఎంత ఉంది, ఏమైనా తక్కువగా ఉన్నాయా, బేసిక్ టెస్ట్లలో మనకి చాలా జబ్బులు తెలిసిపోతాయి.
ఓకే.
సో బేసిక్ అవన్నీ మనం ఏంటంటే
సో cancer లాంటి ప్రాణాంతక వ్యాధి కూడా ఉందో లేదో బ్లడ్ టెస్ట్లో వీటిలో తెలిసిపోతుందంట.
ఇట్లా ఎంతో కొంత మనకి ఏంటంటే ఐడియా వస్తుంది. ఇప్పుడు బ్లడ్ cancer అనుకోమ్మా, హిమోగ్లోబిన్ తగ్గొచ్చు, తెల్ల రక్త కణాలు ఏంటంటే 10,000 అనేది ఇప్పుడు 30-40 వేలు మనకు కనబడుతుంటాయి అనమాట.
ఓకే.
అది ప్రాపర్గా మనకి ఏంటంటే చూడగలిగితే ఎంతో క్లూ వస్తుంది. అంటే సిమ్టమ్స్ లేకపోయినప్పుడు కూడా మనం ఏంటంటే పట్టుకోగలం.
ఓకే.
కాకపోతే ప్రతి మనిషికి ఏంటంటే మనం ఏంటంటే లోపల నుంచి ఏం చెప్తామంటే ఒక టైప్ ఆఫ్ ఏంటంటే బాడీ మనకు కొన్ని సిగ్నల్స్ ఇస్తుంటుంది, నువ్వు కొంచెం బాగాలేవు, ఏదో సమ్ ప్రాబ్లం ఉందని. నాకు చాలామంది ఏంటంటే నా దగ్గరకు వచ్చే వాళ్ళ పేషెంట్లు కూడా, సార్ నాకు ముందే అనిపిస్తుంది సార్ కొంచెం, కానీ నేనే పట్టించుకోలేని చెప్తారనమాట.
ఓకే.
సో బాడీ ఇచ్చే సిగ్నల్స్ కూడా మనం కొంచెం రిసీవ్ చేసుకుంటూ ఉంటే మాత్రం ఏంటంటే ఫీలింగ్ అన్వెల్ అంటాం, అది ఏంటో చెప్పలేరు పాపం. అది అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం టెస్టులు చేయించుకుంటే, ఇప్పుడు దగ్గు అనుకోండి, లంగ్ ఒక ఎక్స్రే తీపిస్తే తెలిసిపోతుంది. breast cancer అనుకోండి, సింపుల్ మ్యామోగ్రామ్, అదేంత హార్డ్లీ ఏంటంటే 500 రూపాయలు కూడా కాదు, అల్ట్రాసౌండ్ చేయించుకుంటే తెలిసిపోతుంది. ప్యాప్స్మియర్ అని చెప్పాను, cervical cancer. ప్లస్ ఏంటంటే ఇప్పుడు కొంతమందికి ఇండైజెషన్ అని చెప్పి వదిలేస్తుంటారు, స్టమక్ cancer ఉంటుంది అది. ఇప్పుడు ఇండైజెషన్ ఏం కాదులే అని చెప్పి మందులు వేసుకుంటారు. అలాగనే ఎండోస్కోప్ చేసాం అనుకోండి, ఎర్లీగా తెలిసిపోతుంది. కొంత బ్లీడింగ్ పర్ ఏంటంటే లేడీస్కి మెన్సెస్ ఆగిపోయిన తర్వాత బ్లీడింగ్ వస్తుందంటే అబ్నార్మల్, అది ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటారు. సో ఆ కొంచెం ఏంటంటే ఆ బ్లీడింగ్ అయినప్పుడు ఏంటంటే సంథింగ్ రాంగ్ అని చెప్పేసి doctor చూపెట్టుకుంటే ఒక అల్ట్రాసౌండ్ చేపించేసి వాళ్ళ గైనకాలజికల్ ఎగ్జామిన్ చేస్తే తెలిసిపోతుంది ప్రాబ్లం. మూడోది ఏంటంటే మనం చాలామంది మోషన్కి వెళ్ళినప్పుడు కూడా బ్లీడింగ్ అవుతుంటుంది, వాళ్ళు ఏమైనా పైల్స్లే అని చెప్పేసి వదిలేస్తుంటాం. అది ఒకసారి అయితే పర్లా, బట్ రెగ్యులర్గా అవుతుందంటే సంథింగ్ ఏదో రాంగ్ అని చెప్పేసి ఒక గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్కో ఫిజిషియన్కి చూపెడితే సింపుల్ ఏముందంటే కొలను సిగ్మాయిడోస్కోప్ చిన్న స్కోప్ అయితే చూస్తారు, అది తెలిసిపోతుంది. అంటే బాడీ మన శరీరం మనకి ఇచ్చే ఆ సిగ్నల్స్ని పట్టుకోగలం మనము, కానీ పట్టించుకోం.
అంటే మీరు అన్నట్టుగా సిగ్నల్స్ వస్తున్నా కూడా కొంతమంది లైట్గా తీసుకుంటూ ఉంటారు. ఈవెన్ అండర్ పవర్టీలో ఉన్న వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు సైతం అలా లైట్ తీసుకుంటూ ఉంటారు.
ఈవెన్ చదువుకున్న వాళ్ళకే ఎక్కువ, చదువుకున్న వాళ్ళే ప్రాబ్లం ఎక్కువ, చదువుకున్న వాళ్ళనే ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది యాక్చువల్గా. ఏం కాదులే అని చెప్పేసి వాళ్ళ ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేస్తుంటాం. బట్ ఏంటంటే మన ఈ world cancer day సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే వెరీ సింపుల్, కొన్ని మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అని అన్నాను కదా, వాటి దూరంగా ఉంటే మనం కొన్ని ఏంటంటే cancer రాకుండా చూసుకోవచ్చు. మూడోది ఏంటంటే వ్యాక్సినేషన్, ఇంకోటి మీరు చెప్పడం మర్చిపోయాను, అది హెచ్పివి, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్. ఇప్పుడు మనం వ్యాక్సిన్ తీసుకుంటే అది 10, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల పిల్లల cancer రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. అంటే తెలిసిన కారణాలని మనం ఇప్పుడే పట్టుకున్నాం అనుకోండి, భవిష్యత్తు ఏంటంటే బాగుంటుంది. ఇది ఇప్పుడే రిజల్ట్స్ కనబడకపోవచ్చు మనకి వ్యాక్సినేషన్ వల్ల. ఇప్పుడు హెపటైటిస్ బి ఉంది, లివర్ cancer వస్తుంది అది సరిగ్గా లేకపోతే. హెపటైటిస్ సి ఉంటుంది, మనం ఇప్పుడు హెపటైటిస్ బి ఇంజెక్షన్ అందరికీ ఇచ్చేస్తున్నాం వ్యాక్సిన్ ఇచ్చినప్పటి నుంచి. జపాన్లో ఒక టైంలో అంటే ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు వ్యాక్సిన్ వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇప్పుడు హెపటైటిస్ వాళ్ళు సిరోసిస్ లివర్ అయినా లేదు అక్కడ, హెపటైటిస్ బి ఇన్ఫెక్షన్ లేదు.
అంటే ఎవరైనా నార్మల్గా ఇట్లా ఒక హాస్పిటల్కి వెళ్ళి మేము ఇలా చెక్ చేయించుకోవాలనుకుంటున్నాం అంటే చేస్తారా సార్?
ఎస్ ఎస్ సింపుల్గా These are the things ఏంటంటే అన్ని హాస్పిటల్లో అన్ని డయాగ్నోస్టిక్ ల్యాబ్స్ కూడా వాళ్ళు ఇన్కార్పొరేట్ చేశారు. ప్యాప్స్మీర్ లేడీస్ కనుక్కోండి, 45 years తర్వాత Pap smear examination, mammogram, ultrasound, CBP అంటారు, కిడ్నీస్ టెస్ట్, లివర్ టెస్ట్లు అని చెప్తారు. అలా సింపుల్ లిమిటెడ్ టెస్ట్ ఉంటే చాలు. అలాగే కూడా 100 రకాల టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం లేదు, డబ్బులు వేస్ట్. అది ఫ్రీగా చేస్తున్నాం అన్నీ చేయించుకుంటే అనవసరంగా డౌట్ఫుల్గా అన్ని డౌట్లు వచ్చి మరి వేరే విధంగా వెళ్తాం. కానీ బేసిక్ టెస్టులు ఉంటాయి, అవి చేయించుకుంటే ఫస్ట్ రాకుండా చూసుకోవాలి. ఒకవేళ మనకు సిమ్టమ్స్ లేకు బట్ అందులో ఉండి ఎర్లీ స్టేజ్లో ఉందేమో అనుకున్నప్పుడు మాత్రం కొంచెం ఏంటంటే రెగ్యులర్గా చెకప్కి వెళ్ళినప్పుడు మన డాక్టర్కు చెప్తే మనకు కూడా తెలుస్తుంటుంది, doctor చెక్ చేసినప్పుడు తెలిసిపోతుంటుంది. That is not screening అంటాం. స్క్రీనింగ్ is acceptable ఏంటంటే ఇన్ breast cancer, ఎస్పెషల్లీ ఇప్పుడు ఏంటంటే మన cervical cancer, ఇది ఓరల్ cancer, ఈ మూడు క్యాన్సర్లు మనం ఏంటంటే రెగ్యులర్ చెకప్ చేసుకుంటే తెలిసిపోతుంది, ఎర్లీగా పట్టుకోవచ్చు, క్యూర్ చేయొచ్చు. అండ్ వితౌట్ ఈవెన్ ఏంటంటే డూయింగ్ మేజర్ సర్జరీస్, రొమ్ము మొత్తం తీయాల్సిన అవసరం లేదు, ఇది నాలుక పీకాల్సిన మొత్తం అవసరం లేదు. సో అట్లా అది ఒకటి అనమాట, ఎర్లీగా పట్టుకోవచ్చు. మూడోది ఏంటంటే జబ్బు తెలిసిన తర్వాత కూడా ఏంటంటే నేను చచ్చిపోవడమే, cancer వచ్చింది మరణశాస్త్రం చచ్చిపోవడమే అని చెప్పి చాలా మంది డిప్రెషన్లోకి వెళ్తారు. అట్లా ఏం లేదు. Now we have so many best techniques are available in India. అబ్రాడ్లో కాక అన్ని మన ఇండియాలో కూడా దొరుకుతున్నాయి. రేడియేషన్ ఇంతకుముందు బయటకు సైడ్ ఎఫెక్ట్లు అని భయపడే వాళ్ళం. రేడియేషన్ ఏంటంటే ఫోకస్ రేడియేషన్, టార్గెట్ రేడియేషన్ అక్కడికి వెళ్తుంది, అది చుట్టుపక్కల ఏం వెళ్ళకుండా ఉంటుంది. సర్జరీ కూడా ఒక టైంలో పెద్ద ఇంత కోసేసి తీసేవాళ్ళం, లాప్రోస్కోపీ. ఇప్పుడు అంటే ఒకసారి లాపరాటమీ అని చెప్పేవాళ్ళం. ఇప్పుడు చిన్న లాప్రోస్కోపీ అని చిన్న గొట్టాలేసి చేస్తున్నాం. రోబోటిక్ సర్జరీ వచ్చినాయి. అంటే టెక్నాలజీ డెవలప్ అవుతున్న కొద్ది ఏంటంటే మనకి కనబడుతుంది, వాటిని బాగా తీయగలుగుతున్నాం, క్యూర్ చేయగలుగుతున్నాం. మూడోది కీమోథెరపీ. మా దగ్గరికి వచ్చేసరికి ఇంతకుముందు జుట్టు ఊడిపోతుంది, వాంతులు అవుతాయి, ఇవి అవుతాయి భయపడేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే టార్గెట్ థెరపీ అని వచ్చింది. ఒక ట్యాబ్లెట్ ఇచ్చేస్తే ఏంటంటే డైరెక్ట్గా cancer సెల్స్ మీదనే పనిచేస్తుంది, మిగతా వాటిని పని చేయకుండాను ప్రొటెక్ట్ చేస్తుంది. సో cancer సెల్స్ను చంపేసి ఒక మిసైల్ లాగా, మిసైల్ ఎక్కడికి వెళ్ళేసి ఒక ఏరియాకి వెళ్ళి అక్కడ చంపేసి మిగతా అంతా ఏం ఉండదు అనమాట. ఇంతకుముందు cancer కీమోథెరపీ ఆటం బాంబు అంటే మొత్తం ఏరియా అంతా డిస్ట్రాయ్ అయ్యేది, అంటే నార్మల్ కణాలు కూడా చనిపోయేటి అనమాట. ఇప్పుడు అట్లా లేదు, నార్మల్ కణాలు అట్లే ఉంటున్నాయి, cancer కణాలు మాత్రమే పోతున్నాయి. నూనె టార్గెట్ థెరపీ అంటున్నాం, పర్సనలైజ్ థెరపీ. మనం నలుగురు ఉన్నాం అనుకోండి, నలుగురికి నాలుగు రకాల ట్రీట్మెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అండ్ మాలిక్యులర్ టెస్ట్లు వచ్చి కొత్త కొత్త టెస్ట్లు వచ్చినాయి. ఏ మనిషికి ఏ మందు వాడితే ఎంత బాగా బెనిఫిట్ వస్తుందో కూడా మనం ముందే తెలుసుకోవచ్చు. మనం
అంటే వరకు లైక్ ఒకరికి ఉందంటే ఫ్యామిలీలో ఇంకా కొంతమందికి కూడా వచ్చే అవకాశం ఉంది అని చెప్పి చెప్పారు కదా. ఇప్పుడు దంపతులు అనుకోండి, వాళ్ళు జనరల్గానే సెక్స్లో ఉంటూ ఉంటారు. సో ఒకరి నుంచి ఒకరికి వచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉందంటారా?
చాలా మందికి ఇది ఒక అపోహ ఏంటంటే దీన్ని ఏమంటారు ఏంటంటే ఇది cancer అనేది ఏంటంటే అంటువ్యాధి అనుకుంటారు, అది కాదు.
అంటే దానివల్ల చాలా మంది బ్రేకప్స్ చెప్పుకొని విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా.
నో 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 యాక్చువల్గా అంటే ఇది చాలా మంది కలిపిన కూడా ఉన్నాయి, సంబంధాలు చాలా ఉన్నాయి. చాలా మందిని కూర్చోబెట్టేసి కౌన్సిల్ చేస్తాం.
యాహ్!
cancer అనేది ఎప్పుడు అంటువ్యాధి కాదు. ఇచ్చిన మా దగ్గర చాలా మంది cancer పేషెంట్ అంటే క్యూర్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పెళ్ళి అయిపోయినాయి, వాళ్ళ పిల్లలు ఉన్నారు. మేము కౌన్సిల్ చేసి వాళ్ళకి రెండు వైపుల నుంచి కూడా చాలా మంది ఇక్కడ పిల్లలు మా దగ్గరికి వస్తారు. కొంతమంది పిల్లలు cancer ఉన్నప్పుడు వాళ్ళకి క్యూర్ అయిపోతుంది, వాళ్ళకి ఏం చేయాలి దగ్గర సరే పెళ్ళి ఇట్లా కష్టం అవుతున్నప్పుడు వాళ్ళని వీళ్ళని కూర్చోబెట్టేసి మేము మాట్లాడేసి పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పిల్లలు కంటున్నారు. సో ఇది అంటువ్యాధి కాదు.
జన్యుపరంగా కొంతమంది, జన్యుపరం ఏంటంటే మదర్కు, సిస్టర్కి, తల్లికి, తన చెల్లెకో, వాళ్ళ అన్నకో, లేకపోతే వాళ్ళ ఫాదర్కో breast cancer కానివ్వండి, ప్రోస్టేట్ cancer కానివ్వండి, ఓవేరియన్ cancer ఇవి ఉంటే వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అంతే తప్ప అది ఒక 5% మాత్రమే. అది కూడా మనం ముందే టెస్ట్ చేసుకోవచ్చు, ఆ సేమ్ జీన్ వీళ్ళు క్యారీ చేస్తుండ్రా లేదా. దాన్ని పట్టుకొని ఏంటంటే మనం అది ముందు జాగ్రత్తలు తీసుకుంటే అది కూడా మనం దూరంగా చేసుకోవచ్చు.
ఓకే సార్, ఇన్ కేస్ మదర్కి breast cancer ఉందనుకోండి, అంటే చిన్న పిల్లలు, నెలల పిల్లలు అలా ఉన్నారనుకోండి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు సార్? పేరెంట్స్ కానివ్వండి, లేకపోతే పిల్లలకి కానీ ఎటువంటి జాగ్రత్తలు మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది?
యాక్చువల్గా ఏంటంటే మదర్ breast cancer పిల్లలకు వస్తాను గ్యారంటీ లేదు. మదర్కు ప్లస్ ఇంట్లో ఇంకోరు వాళ్ళ చిన్న వాళ్ళ చెల్లెకు, అంటే ఇంట్లో ఇద్దరు ముగ్గురికి సేమ్ breast cancer ఉంటే వాళ్ళ పిల్లకి వచ్చే ఛాన్స్ ఉంటుంది అంటాం అనమాట. వాళ్ళకి పిల్లకంటే చిన్న పిల్లలు మేము టెస్ట్ చేయము. వాళ్ళకు ఒక 18-20 సంవత్సరాలు వచ్చిన తర్వాత సేమ్ ఈమె జీన్ అయితే మనం టెస్ట్ చేసామో ఈమెకు కూడా అదే BRCA1 అన్నాను, BRCA1 BRCA2 అని ఉంటాయి అనమాట. సేమ్ జీన్ ఉంటుందా లేదా చూస్తాం అనమాట. సేమ్ జీన్ ఉంటే ఏం చేస్తామంటే ఒక 5 to 10 years ఏంటంటే వాళ్ళ మదర్కు 30 సంవత్సరాలు cancer వచ్చింది అనుకోండి, ఈమె 30 సంవత్సరాల నుంచి స్క్రీనింగ్ మొదలు పెడతాం.
ఓకే.
మ్యామోగ్రాఫ్ అని కానీ ఎంఆర్ఐ చేయించుకుంటే కొంచెం అంటే ఎర్లీగా మనం వస్తే ఎర్లీగా పట్టుకోవచ్చు అవడం కోసం ఉంటుందన్నమాట. అంతే తప్ప మీ అమ్మ cancer ఉంది కాబట్టి ఏంటంటే మీకు కూడా వస్తుందని మనం భయపెట్టించొద్దు అట్లా. అది చాలామందికి అపోహ ఉంటుంది. అందుకని చాలామంది పిల్లలు కూడా ఇంట్లో వాళ్ళ ఇంట్లో cancer ఇంట్లో ఉంది, వాళ్ళకి పిల్లలు చేసుకుంటే cancer వీళ్ళకి వస్తుందని చెప్పి భయం వేసి, సో ఆ అపోహల వల్ల ఏమవుతుందంటే చాలామంది బయట చెప్పరు. సో దానివల్లే ప్రాబ్లం. సో చాలా వరకు ఇందులో cancer అపోహలే ఎక్కువ ఉంటాయి.
అదే.
సో రియాలిటీ కన్నా సో అపోహలను అన్నింటినీ బయటకు పారదోలడానికే ఈ world cancer day ముఖ్య ఉద్దేశం.
సో అవేర్నెస్ కోసం ప్రతి హాస్పిటల్స్లోనూ ఒక ర్యాలీ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. జనరల్గా నార్మల్ డేస్ అప్పుడు కూడా చేస్తారు. బట్ ఈరోజు cancer day కాబట్టి ఇంకాస్త ఎక్కువ అవేర్నెస్ కోసం ట్విన్ సిటీస్లో ఉన్నటువంటి హాస్పిటల్స్లో చేస్తారు. ఈరోజు నిమ్స్లో కూడా చేశారు కదా సార్. సో అంటే థీమ్ని ముందుకు వెళ్ళడానికి అండ్ ఆల్సో అవేర్నెస్ రావడానికి తీసుకెళ్ళి ఉంటారు. సో ప్రత్యేకంగా ఈరోజు నిమ్స్లో చేసినటువంటి కార్యక్రమం ఏమిటి, దాని ద్వారా మీరు పబ్లిక్ ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫస్ట్ థింగ్ ఏంటంటే అమ్మా, ఇప్పుడు ఎనీ యాక్టివిటీ అవేర్నెస్ అనేది ఏంటంటే మా స్టాఫ్కు ఫస్ట్ ఇంపార్టెంట్. చాలామంది స్టాఫ్ ఉంటారు మా ఆంకాలజీ కాకుండా. స్టాఫ్ నుంచి ఏంటంటే మా చిన్నపిల్లలు నర్సింగ్ పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు చదువుకుంటున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంతోమంది మెంబర్స్ ఉంటారు. ఓకే, మూడోది అంటే ఫిజియోథెరపీ వాళ్ళు ఉంటారు. చాలామంది ఏంటంటే మా డాక్టర్లు ఉన్నారు. అందరికీ ఏంటంటే అందరు మా ఆంకాలజీ సబ్జెక్ట్ చదవరు కదా. సో ఏమేమి డెవలప్మెంట్లు వచ్చినాయి, సైన్స్ ఎట్లా డెవలప్ అవుతుంది, మనం ఎట్లా టెస్ట్ చేయగలుగుతున్నాము, వాళ్ళకి ఎలా ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతున్నాము, ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఏంటంటే ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, వాటిని మనకి డైట్ కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ మీరు అన్నట్టు అంటే వాళ్ళు ఏంటంటే రేపు పొద్దున్న ఫ్యామిలీ లైఫ్ పిల్లలు కనొచ్చా లేదా, మళ్ళీ cancer వస్తే భయంతో ఉంటారు. అంటే ఈవెన్ ట్రీట్మెంట్ తర్వాత కూడా ఫాలోఅప్ ఎలా చేయాలి, ఒకవేళ బ్యాడ్ లక్ ఏంటంటే వాళ్ళకి స్టేజ్ 4 lung cancer వచ్చింది అనుకోండి, ట్రీట్మెంట్లు అన్నీ ఇచ్చేసాం, ఫెయిల్ అయ్యాయి అనుకోండి, ఎండ్ ఆఫ్ లైఫ్ కేర్ అంటే చనిపోయే ముందు కూడా ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఏమన్నా మనం ఏమైనా సహాయం చేయగలమా, పెయిన్ క్లినిక్ అని ఉంటుంది. మనం ఏం చేస్తామంటే స్పిరిచువల్ ట్రే వాళ్ళకి ఏంటంటే ఆధ్యాత్మికంగా కూడా ఏం చేస్తామంటే కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తాం అనమాట. అందరం ఏదో రోజు పోయే వాళ్ళమే, బట్ ఏంటంటే దాన్ని ఆ బాధతో ఎవరు వెళ్ళకూడదు. సో ఫ్రమ్ ప్రివెన్షన్ నుంచి end of life palliative care వరకు ఏంటంటే వాళ్ళకి ప్రతి దశలో మేము ఏదో విధంగా హెల్ప్ చేయగలము. అందుకోసం అని చెప్పేసి అంటే ఈ cancerawareness అందరూ ఇప్పుడు చెప్పాము. మా డైరెక్టర్గా బీరప్ప గారు కూడా క్లియర్గా చెప్పారు ఈరోజు. ఆల్ ఆరోగ్యశ్రీ పేషెంట్స్ కానివ్వండి, ఈహెచ్ఎస్ కానివ్వండి, జేహెచ్ఎస్ కానివ్వండి, నిమ్స్కి వచ్చే ప్రతి పేషెంట్కి ఏంటంటే మేము ట్రీట్మెంట్ ఇక్కడ ఆరోగ్య ఫ్రీగా ఇవ్వగలుగుతున్నాం. అది కూడా డే కేర్లో ఇవ్వగలుగుతున్నాం. మేము మార్నింగ్ వస్తే వాళ్ళు ఈవినింగ్ ఇంటికి వెళ్ళవచ్చు. సో ఆ నెంబర్ చాలా పెరిగింది మాకు అప్పటిప్పటికి. ప్లస్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ మేము చేస్తున్నాం, స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంట్, అది కూడా ఏంటంటే ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్, జేహెచ్ఎస్ వాళ్ళకి ఫ్రీగా చేస్తున్నాం. ఇప్పుడు ఒక పేయింగ్ పేషెంట్ బయట 15 లక్షలు 20 లక్షల ఖర్చు మేము 5 లక్షల లోపల కూడా మేము కూడా ట్రీట్మెంట్ ఇప్పుడు చేయగలుగుతున్నాం నిమ్స్లో. Because of అంటే డెడికేటెడ్ టీమ్ ఉంది, మంచి డిపార్ట్మెంట్లు ఉన్నాయి మాకు. ఏంటంటే oncology department, surgical oncology, radiation oncology, pathology department. మీరు ఏ డిపార్ట్మెంట్ చూసుకున్నా మాకు highly experienced, highly dedicated, so commitment ఉంటుంది మాకు. We don't have any private practice outside. We have this so much of commitment here to serve the people. And at the end of the day మా దగ్గరకు వచ్చిన వాళ్ళు నమ్మకంగా హ్యాపీగా పోతే అంతకన్నా మాకు సంతోషమే ఉండదు.
సార్, ప్రస్తుతం నిమ్స్లో ఎంతమంది cancer పేషెంట్స్ ఉండొచ్చు సార్? అండ్ సాల్వ్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు ఈ ఇయర్లో జాన్ నుంచి ఇప్పటి వరకు?
నెంబర్ ఎగ్జాక్ట్ చెప్పలేం, బట్ మినిమం ఏంటంటే న్యూ కేసెస్ 2,000 to 3,000 cases మా ఒక్క డిపార్ట్మెంట్కే వచ్చేసాయి. 2,000 to 3,000 patients వచ్చారు. అందరూ ఎక్కువ ఏంటంటే చాలా వరకు మనకి చిన్నపిల్లలు ఎక్కువ మంది వస్తారు మాకు. ప్లస్ బ్లడ్ cancer మేము ఎక్కువ ట్రీట్ చేస్తాం మన దగ్గర. సో బ్లడ్ cancer పేషెంట్లు ఎక్కువ వస్తారు మాకు. ప్లస్ ఏంటంటే వీళ్ళకి ట్రీట్మెంట్ కంటిన్యూటీ ఉంటుందన్నమాట. బట్ క్యూర్ అయ్యే వాళ్ళంటే మేము చెప్పాం కదా, ఎర్లీగా వచ్చిన వాళ్ళు ఏంటంటే డెఫినెట్ క్యూర్ అయిపోతారు. కొంచెం లేట్గా వచ్చిన వాళ్ళకి ఏంటంటే ట్రీట్మెంట్ ప్రొలాంగ్ చేస్తుంటారు. ఇప్పుడు సిఎంఎల్ పేషెంట్ ఉన్నారు, ఆయన 2005 నుంచి వస్తున్నారు మన దగ్గర. ఆల్మోస్ట్ అంటే ఇప్పుడు 19 years still is surviving, is coming to the hospital. So ఆ టైంలో చిన్నప్పుడు వచ్చారు, ఆయన పెళ్ళి అయిపోయింది, పిల్లలు ఉన్నారు ఇప్పుడు. సో there is continuity ఉంటుంది మా దగ్గర. ఏంటంటే నేను ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి హాస్పిటల్ పనిచేస్తున్నాను, నాతో ఆయన వచ్చారు, నేను 2005లో జాయిన్ అయ్యాను. సో ఇలాంటి ఎగ్జాంపుల్ చూపెట్టే చెప్తాం అనమాట. So there is a possibility of cure, there is a possibility అంటే షుగర్ పీపుల్ లాగానే మన ట్యాబ్లెట్ వేసుకోవచ్చు, they can lead the normal life and job చేసుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, పిల్లలు కనవచ్చు. Then they can అంటే enlight, motivate the people also. So message is very clear, రాకుండా చూసుకోండి. ఒకవేళ వస్తే ఎర్లీగా డయాగ్నోజ్ చేసుకోవడానికి కొన్ని స్క్రీనింగ్ టెస్ట్లు ఉన్నాయి, వాటికి వెళ్ళండి. మూడోది ఏంటంటే ట్రీట్మెంట్, జబ్బు తిరిగి వచ్చినా కూడా జబ్బు వచ్చినా కూడా భయపడద్దు, ఇది మరణ శాసనం కాదు. హ్యాపీగా ఏంటంటే మీరు doctor దగ్గరికి వెళ్ళేసి ట్రీట్మెంట్ మీకు నచ్చినట్టు చేయించుకోవచ్చు. ఒకవేళ doctor నచ్చకపోతే ఇంకో హాస్పిటల్కి వెళ్ళి సెకండ్ ఒపీనియన్ తీసుకుని నష్టం లేదు కదా. సో ఎవరు మమ్మల్ని బలవంతాన్ని పట్టుకొని కూర్చోబెట్టి ట్రీట్మెంట్ చేయాలి. సో సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. Especially these are costly treatment టైంలో మాత్రం జాగ్రత్తగా, కొంచెం కాస్ట్లీ ట్రీట్మెంట్స్ ఇమ్యూనోథెరపీ కొన్ని ఉంటాయి, మీకు అఫోర్డబిలిటీ ఉంటే పర్లేదు, లేకపోతే సెకండ్ ఒపీనియన్ తీసుకొని థర్డ్ ఒపీనియన్ తీసేసుకోండి. ఏ హాస్పిటల్ మీద ఏ doctor మీద నమ్మకం ఉంటుందో ఆ నమ్మకంతో ఆ doctor దగ్గరికి వెళ్ళండి. ఆ నమ్మకమే మనల్ని అంటే 100లో 50% జబ్బుని క్యూర్ చేస్తాయి. సో ఆ నమ్మకంతో వెళ్ళిపోతే మాత్రం సో cancer అనేది మరణ శాసనం కాదు.
దానికి డెఫినెట్గా ట్రీట్మెంట్ ఉంది, మంచి ట్రీట్మెంట్ తీసుకోగలరు అంతే. Thank you, thank you,
and మంచి అడ్వైజులు కూడా ఇచ్చారు, లైక్ ఇనిషియల్ స్టేజ్లో ఎలా తీసుకోవాలి అండ్ తర్వాత ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలి. Thank you so much for your time sir.
thank you very much అండి.
Thank you sir.
Thank you.
So విన్నాం కదండి, జనరల్గా ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా మనం గుర్తించుకోవచ్చు. మన బాడీలో కొన్ని సిమ్టమ్స్ మనకు తెలుస్తూ ఉంటాయి, చేంజెస్ అవుతూ ఉంటాయి. అలాంటప్పుడే వచ్చి కనుక చూపించుకుంటే మ్యాక్సిమం క్యూర్ అయిపోతుంది. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరికీ ఇది ఒక అంటువ్యాధి ఏమో అని ఒక భ్రమ ఉంటుంది. అలాంటి భ్రమలేం లేకుండా మీలో ఒక ఏదైనా చేంజెస్ కనిపిస్తే వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళండి, డాక్టర్ని కన్సల్ట్ చేయండి. వీలైనంత త్వరగా అన్నిటి నుంచి బయటపడండి. బ్యాడ్ హ్యాబిట్స్ ముఖ్యంగా మానేయండి, లైక్ పాన్, గుట్కా, ఆల్కహాల్ ఇవన్నీ తీసుకునే వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్తో Keerthana, Politikos, reporting from Hyderabad NIMS hospital.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.